హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజైతే నేను మేక మాంసంతో ఇలా పచ్చడి చేస్తున్నానండి. మీరు పొట్టేలు మాంసమైనా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను మేక మాంసమే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దీన్ని కొద్దిగా బాయిల్ చేసుకుందామండి. ఇక్కడైతే నేను కుక్కర్లో వేసుకున్నానండి. ఇందులో చిటికెడంత పసుపు వేద్దాము. పచ్చి వాసన అనేది మనకు స్మెల్ రాకుండా ఉంటుంది కదా, అందుకని ఇలా వేస్తున్నాను. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తానండి. మనకు కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుందండి, అందుకని ఇక్కడైతే నేను అన్నీ కూడా ఉడికించుకొని ఇలా పెట్టానండి. ఇక్కడ చూడండి, హాఫ్ బాయిల్ చేశాను. ఇలా ఉండాలండి, మరీ మెత్తగా కూడా ఉడికించకూడదు. చూసారు కదండి. ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ మనం ఎంత కావాలో అంతే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. సో దాన్ని బట్టి నేను ఇక్కడ వేసుకున్నాను, ఎందుకంటే ఇది మళ్ళీ మనకు వేరే ఏ కర్రీలో కూడా వాడలేము కదండి, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఇలా వేసుకుందామండి. వాటర్ అంతా కూడా ఇందులో వెళ్ళిపోయి డ్రై అవ్వాలండి. ఇవన్నీ ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి రావాలండి.
ఇవన్నీ కూడా ఇందులో వేసుకుందామండి.
అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఎందుకంటే మనకు పచ్చడి చేసుకున్న తర్వాత పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి. ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీనెస్ అయితే మనకు ఉండాలండి, అప్పుడే పికిల్ అనేది మనకు బాగుంటుంది. సో ఇంకా కాసేపు ఫ్రై చేసుకోవాలండి ఇలానే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉన్నప్పుడే వీటిని మనం తీయాలండి. చూసారు, ఇలా క్రిస్పీగా ఉన్నప్పుడే ఏదైనా మనం ఏ పచ్చడైనా సరే, చికెన్ కానీ మటన్ కానీ ఇలా ఉన్నప్పుడే మనం వీటిని తీసుకోవాలండి. క్రిస్పీగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉన్నా కూడా పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో కొద్దిగా మీరు జాగ్రత్తగా చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదే ఆయిల్లో మనం కొద్దిగా హోల్ గరం మసాలా అదేనండి, కొద్దిగా ఆకు, చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచి వేస్తున్నానండి. మనకు నాన్ వెజ్ ఏదైనా సరే ఇలా పచ్చళ్ళు పెట్టినప్పుడు ఇవైతే కంపల్సరీ వేయాలండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో అలాగే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి.
ఏమంటే మరి గోళీలు పట్టుకుని.
ఇప్పుడు ఇందులో నేను ఇలా కొద్ది ధనియాలు ఇలా కచ్చా పచ్చగా చేసుకుని వేస్తున్నానండి. ఇలా మీరు వేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వేస్తే ఇలా పొడిగా కాకుండా ఇలా కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. ఇక్కడ స్టవ్ కట్ చేద్దామండి. ఇది అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేశాక స్టవ్ కట్ చేయాలండి. ఇది గోరువెచ్చగా ఉంటుంది కదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ కారం వేస్తున్నానండి. మన హాఫ్ కేజీ మటన్ ఇందులోనే సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక పావు కప్పు సాల్ట్ ఇట్లా తీసుకున్నానండి. ఎక్కువ వేయకూడదండి, సాల్ట్గా ఉంటుంది అందుకని. అంతా ఇలా మెంతి పౌడర్ తీసుకున్నానండి. ఇది వేయించి పౌడర్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఆవ పొడి, ఇది కూడా వేయించినండి కొద్దిగా. ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా నేను గరం మసాలా అండి, అది ఇది అన్ని అన్నీ మిక్స్ చేస్తాం కదండి. రెండు ఎండుమిర్చి, రెండు లవంగాలు, అలా కొన్ని ధనియాలు అంటూ ఇలా చేశానండి. ఎక్కువ స్పైసెస్ అని యాడ్ చేయట్లేదు, ఇలా తక్కువ స్పైసెస్తోనే చేస్తున్నానండి. నాన్ వెజ్కి చాలా అవసరం ఉంటుంది గరం మసాలా, కానీ ఇది మనకు సరిపోతుందండి. ఇందులో సాల్ట్ పూర్తిగా కరిగేంత వరకు ఇలా చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న మటన్ పీసులు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోనే వేసుకుందాము. ఇది మనకు చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఉంటుంది కదండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పీస్ కూడా కొద్దిగా మెత్తగా ఉంటుందండి. నేను ఇక్కడ చివరిగా నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. ఇలా లాస్ట్లోనే వేసుకోవాలి, స్టార్టింగ్ వేయకూడదండి ఎప్పుడు. ఇదంతా బాగా స్పైసెస్ అన్నీ కూడా పీసెస్కు కలిసేలా కలుపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. పచ్చడి మనకు మేక మాంసంతో చేసినటువంటి పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని కొత్త రెసిపీలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటి రెసిపీలు మీ ముందుకు ఎక్కువ తీసుకురావాలంటే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Okay friends.